గాజాలో శాంతి నెలకొల్పేందుకు ట్రంప్ చేస్తున్న ప్రయత్నాల్ని ప్రధాని నరేంద్ర మోదీ ప్రశంసించారు. గాజాలో శాంతి కోసం 20 సూత్రాల ప్రణాళికకు హమాస్ ఒప్పుకోవడంలో ట్రంప్ కీలక పాత్ర పోషించారన్నారు. అంతకుముందే ట్రంప్ ప్రతిపాదించిన సమగ్ర ప్రణాళికల్ని స్వాగతిస్తున్నామని మోదీ ప్రకటించారు. ట్రంప్ ప్రయత్నాలు పాలస్తీనా, ఇజ్రాయెల్ ప్రజలతో పాటు పశ్చిమాసియాలో శాంతి భద్రతలు ఏర్పడటానికి ఉపయోగపడుతుంది అన్నారు మోదీ. ఏళ్ల తరబడి సాగుబడి సాగుతున్న సంఘర్షణను అంతం చేయడానికి, శాంతిని స్థాపించే ఈ ప్రయత్నానికి అందరి మద్దతు ఉంటుందని ఆశిస్తున్నానన్నారు మోదీ. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రతిపాదించిన 20 సూత్రాల ప్రణాళికపై హమాస్ కీలక నిర్ణయం తీసుకుంది. గడువులోగా బందీలందరినీ విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు హమాస్ ప్రకటించింది. గాజాలో దీర్ఘకాలంగా కొనసాగుతున్న యుద్ధానికి ముగింపు పలికి పశ్చిమాసియాలో శాంతిని నెలకొల్పేందుకు ట్రంప్ ఈ ప్రణాళికను ప్రకటించారు. హమాస్కు ఆదివారం వరకు గడువివ్వగా ముందుగానే హమాస్ అంగీకరించింది. గాజా యుద్ధం ఆపేందుకు ట్రంప్ చేసే ప్రతిపాదనలు మొదట ఇజ్రాయెల్ అంగీకరించింది. హమాస్ తన అంగీకారం ఆలస్యం చేయడంతో ట్రంప్ సీరియస్ అయ్యారు. ఆదివారం 6 గంటల్లోగా ఒప్పందం కుదుర్చుకోవాలని, లేదంటే తీవ్ర పరిణామాలుంటాయని హమాస్ ని హెచ్చరించారు. దీంతో దిగొచ్చిన హమాస్ బందీల విడుదలకు అంగీకరించింది. అయితే ప్రతిపాదనలోని కొన్ని విషయాలపై ఇంకా చర్చలు జరపాల్సిందని పేర్కొంది. హమాస్ ప్రకటనలో గాజాపై దాడులు చేయొద్దంటూ ఇజ్రాయెల్కు ట్రంప్ సూచించారు.